Hi friends, welcome back to Navya N S channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ దొండకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మిక్సీ జార్లోని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, ధనియాలు, రెండు దాల్చిన చెక్కలు, యాలిక, లవంగాలు, కొంచెం వాటరు వేసుకొని మిక్సీ చేయాలి. మిక్సీ చేసి ఈ పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పేస్ట్లో పసుపు, టూ స్పూన్స్ కారం, ఒక స్పూను సాల్టు, కొంచెం గరం మసాలా వేసుకొని కలపాలి. చిన్న ఎండిన కొబ్బరి ముక్క తీసుకున్నాను, అది మిక్సీ చేసి పొడి చేయాలి. పొడిని కూడా ఈ పేస్ట్లో వేసి కలిపేయాలి. నీట్గా కడిగి పెట్టుకున్న దొండకాయలు ఇప్పుడు ఈ విధంగా కట్ చేస్తున్నాను కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసిన దొండకాయల్లో ఈ మసాలా పేస్ట్ పెట్టాలి. అలాగ అన్ని దొండకాయలకి పెట్టేసి ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకుందాం. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, కొంచెం జీడిపప్పు వేసి వేగనివ్వాలి. వేగాక ఈ మసాలా పెట్టిన దొండకాయలు అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలిపేద్దాం. కలిపేసి మూత పెట్టేద్దాం. లో ఫ్లేమ్లోని ఒక టెన్ మినిట్స్ ఉడకాలి. గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి మూత పెడదాం. ఇది ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. కర్రీ ఉడికిపోయింది. దొండకాయ ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇలా దొండకాయ మెత్తగా ఉడికిందంటే అయిపోయినట్టే కర్రీ. మెత్తగా ఉడికింది దొండకాయ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిచ్చి దింపేయడమే. సింపుల్గా టేస్టీగా దొండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముద్దపప్పు, ఈ దొండకాయ మసాలా కర్రీ ఇలా మజ్జిగ మిరపకాయతో తింటే మరి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టే టేస్ట్ మరి.